Prakasam జిల్లా నలభై రెండవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుగా V.Harshavardhan Raju ఆదివారం ongole లోని జిల్లా police కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుతం తిరుపతి ఎస్పీగా పనిచేస్తున్న హర్షవర్ధన్ రాజు బదిలీపై ప్రకాశం జిల్లా ఎస్పీగా నియమితులయ్యారు. రెండు వేల పదమూడు బ్యాచ్కి చెందిన హర్షవర్ధన్ రాజు అన్నమయ్య జిల్లా తొలి ఎస్పీగా పనిచేశారు. అలాగే తిరుపతి, విజయవాడ సిఐడి, కడప జిల్లాలో కూడా వివిధ హోదాల్లో పనిచేశారు. పదవీ బాధ్యతలు స్వీకరించిన ఎస్పీ హర్షవర్ధన్ రాజును జిల్లాకు చెందిన పలువురు police అధికారులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నూతన ఎస్పీ హర్షవర్ధన్ రాజు విలేకరులతో మాట్లాడుతూ టంగుటూరి ప్రకాశం పంతులు వంటి మహనీయులు పుట్టిన జిల్లాలో ఎస్పీగా బాధ్యతలు చేపట్టడం గర్వకారణంగా ఉందన్నారు. జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తారని, ముఖ్యంగా మహిళల భద్రతకు సంబంధించి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామన్నారు. ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామన్నారు. శాంతి భద్రతల పరిరక్షణకు సాంకేతికతను కూడా సమర్థవంతంగా వినియోగిస్తామన్నారు.
తెలియదన్న వాళ్ళు వెళ్ళారో లేదో. నేనైతే పోవాలా. నాకు సైడ్ అన్న.
General salute! Salami! Chest! Guard! Kande! Chest! Guard!
బాజు చస్.
అభితిష్ఠ పృతన్యతః ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ పర్వత ఇవావిద్రవః ఇంద్రైవ వృత్రః తిష్ఠ అపః క్షేత్రాణి సంజయన్నో ఇంద్రయేణ మదీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్. అయం దేవత సీతారామచంద్ర స్వామి దేవత గంగాన్నపూర్ణా సమేత కాశీ విశాలాక్ష విశ్వేశ్వర స్వామి దేవత వల్లీ దేవసేనా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత లక్ష్మీ నరసింహ స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం భూయా స్వామి శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు సర్వదా దిగ్విజయ ఫలావాప్తిరస్తు.
ఎస్పీ గారు.
ఇవన్నీ ఇచ్చినాక.
అనేది యూనివర్సల్ ప్రాబ్లం. ఇప్పుడు ఇక పీటీసీస్లో వాటిలో టీటీసీస్లో ట్రైనింగ్ స్టార్ట్ అయిపోయింది. హోప్ఫుల్లీ
పోయి తర్వాత మీ నుంచి కన్ఫర్మేషన్కి వచ్చే ముందే మీ నుంచే వచ్చేస్తే.
దాంట్లో మీకేం అనుమానం అవసరం లేదు.
ఫ్రెండ్లీ police అది మనకు కావాల్సింది.
ఈరోజు నేను ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు ఈరోజు నేను ప్రకాశం డిస్ట్రిక్ట్కి ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరుగుతుంది. టంగుటూరి ప్రకాశం పంతులు మన మొదటి ముఖ్యమంత్రి గారి పేరు మీద ఉన్నటువంటి ఈ జిల్లాకి నేను ఎస్పీగా బాధ్యతలు తీసుకోవడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ జిల్లాకి ఏదైతే మంచి పేరు ఉందో ఆ మంచి పేరు నిలబెట్టే విధంగా police శాఖ వారు సేవ చేసే విధంగా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఆశయాల మేరకు ఏదైతే లా అండ్ ఆర్డర్ అనే సబ్జెక్ట్ ఉందో దాని పట్ల మరింత ప్రాధాన్యత ఇచ్చి ప్రకాశం జిల్లాలో ప్రజలకి మరింత అందుబాటులో ఉంటూ పోలీసు మా police శాఖ అంతా కూడా ఆఫీసర్స్ నుంచి కింద స్థాయి వరకు కూడా అందరూ బాధ్యతాయుతంగా ప్రజలకి మంచి చేసే విధంగా, వారికి మంచి సేవలు అందించే విధంగా అందరం కూడా సాయశక్తులా కృషి చేసే విధంగా బాధ్యతలు నిర్వర్తిస్తానని చెప్పి మీ అందరి తరపున ప్రజలకు తెలియజేస్తున్నాను. అలాగే మరి యొక్క అంశం మహిళల యొక్క సురక్షత అనేది అది మనకు ఇంకొక ఇంపార్టెంట్ సబ్జెక్టు. సో వాళ్ళ యొక్క సేఫ్టీని కూడా దృష్టిలో పెట్టుకొని మనము ఏదైతే ఈ శక్తికి సంబంధించినటువంటి ఇనిషియేటివ్ ఉందో ఆ ఇనిషియేటివ్ని కూడా ఇంకా ముందుకు తీసుకునే విధంగా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే టెక్నాలజీని వినియోగించడంలో కూడా వీలైనంతగా ఏమైనా మనం అంటే ప్రస్తుతము చేస్తూనే ఉండుంటారు. ఒకసారి దాన్ని కూడా మనం అధ్యయనం చేసి రానున్న రోజుల్లో ఇంకా దాన్ని మరింతగా ముందుకు తీసుకే విధంగా కూడా కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.